అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడు ఒక అర్థం అవుతుంది సార్. ఈ నాలుగు కనెక్ట్ అయిన వల్ల నాకు రమేష్ గారు ఎప్పటి నుంచో పరిచయం, రమేష్ గారు నన్ను వచ్చి స్వయంగా చూడలేదని అపోహవద్దు. మీరు ఎక్కడ చూయించుకున్నా మీరు ఇక్కడి నుంచి అక్కడికి సలహా తీసుకొని ఈ డాక్టర్లు అందరూ కలిపి ఉంటారు కాబట్టి సో ఈజీగా ఒంగోలులో ప్రాబ్లం అయితే గుంటూరు, గుంటూరులో ఇంకా మెరుగైన వైద్య సదుపాయం అటు ఇటు వెళ్ళడానికి మంచి కనెక్టివిటీ ఉన్న హాస్పిటల్. మనం ఇటీవల ట్రాన్స్ప్లాంటేషన్ మేము చూస్తున్నాం మీడియాలో కూడా కొంచెం పెద్ద ఎత్తున చేపడతాం. దానికి ఏమైనా ప్రత్యేక
దీనికి దాదాపు 10 సంవత్సరాల క్రితమే ఇక్కడ గుంటూరులో హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఈ ట్రాన్స్ప్లాంట్కి సెపరేట్గా యూనిట్ కట్టాం.
వసతులు ఏమన్నా?
అంటే థియేటర్స్, 2 థియేటర్స్ కేవలం మధ్యలో విండో ఉంటుంది. సో దానికి ఐసీయూ సెపరేట్గా ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ రాకుండా. సో ఈ విధంగా ఎప్పుడో 12 సంవత్సరాల క్రితమే మనం కట్టినప్పుడు డిజైనే అలా చేశాము. ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్కి దీన్ని one of the best centers చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు చాలా ట్రాన్స్ప్లాంట్స్ చేసాము. లివర్ ట్రాన్స్ప్లాంట్స్, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్, ఇప్పుడు హార్ట్, లంగు, శరీరంలో ఇతర అవయవాలు కూడా ట్రాన్స్ప్లాంట్కి సన్నాహాలు చేస్తున్నాం. సో ట్రాన్స్ప్లాంట్కి we want to convert this into make as one of the best centers in Andhra Pradesh.